బావా నిద్ర వస్తలేదని చెప్పినా కదా, రా బావా ప్లీజ్, ఇప్పుడే రా. మాట్లాడుతుంటే కట్ చేస్తున్నావేంది బావా? రా. ఏంది ఊరికే కట్ చేస్తుండు?
పని పాట లేకపోతే సరి.
ఏమైంది దీనికి?
రావే బావా, ఫోన్ మర్చిపోయావు.
సరే బంగారు, ఆఫీస్కి వెళ్ళొస్తాను, బాయ్ తల్లి.
అవునవును, మీ బాస్ మీకోసం ఎదురు చూస్తూ ఉంటాడు. తొందరగా వెళ్ళు బావా, లేట్ అయిపోతుంది. వెళ్ళు బావా, వెళ్ళు.
ఏంటి ఏదో తేడా కొడుతుంది. సరే ఓకే బాయ్.
సరే.
చూడు బాబు, ఈరోజు ఏదేమైనా కథ ఓకే చేస్తున్నాం.
Okay sir.
Good morning sir.
హో, ఆ పొడ్డు బాబు చెప్పింది నీ గురించేనా? నీ పాసుగోలా.
Thank you sir.
ఏంది ఇంత లేటు? గంట నుండి నేను హీరో వెయిటింగ్ ఇక్కడ.
అదేం లేదు సార్, కాస్త ట్రాఫిక్లో లేట్ అయింది.
సరే సర్లే కానీ నీ కథ ఏం చెప్పు, విని తరిస్తాం. అసలే గంట నుండి కుతూహలం తట్టుకోలేకపోతాం ఇక్కడ. మా హీరో అయితే మరీను.
<laughs> Yes bro.
Okay sir. Open చేస్తే అమ్మాయి అబ్బాయి అలా క్యూట్గా చూసుకుంటూ ఉంటారు. ఇద్దరు లిప్లాక్ పెట్టుకోవటానికి రెడీ అయ్యారు. అలా క్యూట్గా దగ్గరయ్యారు. అదే టైంలో బుల్లెట్ ఇద్దరు పేదల్లోంచి దూసుకెళ్ళిపోయింది. ఇది సార్ ఫస్ట్ షాట్.
ఏందబ్బా ఇదే ఓపెనింగ్ షాట్ ఎరదీశాడు, మనం సినిమా హిట్ కొట్టిట్టే.
అవును సార్.
ఆ తర్వాత
హీరో ఒక దెబ్బకి 100 మంది కొట్టుపడేస్తాడు సార్. ఇది లాస్ట్ షాట్.
ఓపెనింగ్ బాగానే ఉంది కానీ జస్ట్ మిడిల్ అండ్ ఎండింగే కొంచెం డ్రాప్ అయినట్టుంది బ్రో.
డ్రాప్స్ డ్రాబ్యాక్స్ కాదు, ఒక మంచి ఇంగ్లీష్ మూవీనో డచ్చో స్పానిషో కాదు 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 కొరియన్నో కాపీ చేద్దాం. ఏమంటావా హీరో?
ఎగ్జాక్ట్లీ సార్, నేను అదే అనుకుంటున్నాను.
ఏంటంటావా డైరెక్టరు?
అంటాకేం లేదు సార్, ఇద్దరు కలిసి ఒక మంచి కొరియన్ మూవీ చూసుకొని చేసుకోండి. Good bye. దీని అమ్మ జీవితం, ఈ సిట్టింగ్ కూడా తప్పింది.
ఏందయ్యా ఇదే?
I don't know sir.
అల్లుడు అల్లుడు అల్లుడు, ఆగా ట్రై ట్రై మాట మాట మాట.
ఏంటి మామా?
అల్లుడు ఏంటి బాగా బిజీ బిజీగా ఉన్నట్టున్నావు? ఏం ప్రాజెక్ట్ చేస్తున్నావు ఏంటి?
ఏం లేదు మామా, ట్రై చేస్తున్నా ఏదైనా పని అవుద్దని.
నేను చెప్పినట్టు చేస్తే నీకు పని అవుద్ది అల్లుడు.
ఏంటి మామా?
పెద్ద పెద్ద డైరెక్టర్లు అందరూ అదే పని చేసి పైకి వచ్చారు అల్లుడు.
అదే ఏంటి మామా? చెప్పు చెప్పు.
ఏముంది అల్లుడు, కాపీ అల్లుడు, కాపీ కొట్టి పడేయ్.
మామా, వాళ్ళు కొట్టడం కాదు, ఇక్కడ ప్రతి ఒక్కడు అదే పని చేస్తున్నాడు. ఇప్పుడు ట్రెండ్ అదే మామా.
అవునా?
అప్పుడు సింహం వచ్చి కుందేల్ని కిచకిచ్చు కిచకిచ్చు అంది. దీనమ్మ ఇది మొదలెట్టింది. ఇప్పుడు ఫోన్ చేస్తుంది ఏంటి ఇది? ఇంతకీ ఇది ఎక్కడుంది? ఏంటి?
చెప్పు.